Hi అండి, welcome to our channel amma vantala badi. ఈరోజు మనం చేయబోతుంది palathalikalu. palathalikalu చేస్తుంటే చాలా మంది పాలు విరిగిపోతున్నాయని, palathalikalu పొడుగ్గా రావట్లేదని అంటుంటారు కదా. ఆ రెండు కంప్లైంట్ లేకుండా palathalikalu పొడుగ్గా వచ్చి పాలు విరగకుండా ఉండే పాల తాలికలను రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పావు కప్ సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గు బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి ఈ సగ్గు బియ్యం మునిగేంత వరకు వేడి నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. వీటిని ఇలా నానబెట్టి మనం తాలికలు మిగిలిన ప్రాసెస్ చేసేలోపు ఇవి నానిపోతాయి. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లం పాకం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో వన్ కప్ బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులో ముప్పావు కప్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బెల్లం కరిగించుకోవాలి. మన బెల్లం పూర్తిగా కరిగింది కదా, మనకు ఎటువంటి పాకం అవసరం లేదు. దీన్ని ఒక రెండు నిమిషాలు మరిగించి ఈ సిరప్ రెడీ అయిపోయినట్టే. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని అందులో వన్ కప్ వాటర్ వేసుకుందాం. మన తాలికలు సప్పగా లేకుండా కొంచెం తీయగా రుచిగా ఉండాలంటే వన్ టీ స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లాన్ని కొంచెం కరిగించుకొని ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మన నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో వన్ కప్ ఇది పొడి బియ్య పిండి. దీన్ని ఈ నీళ్ళలో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకో వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసి కలుపుతూ వేసుకోవాలి. చిన్న మంటలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల గోధుమ పిండి వేస్తున్నాం. స్టవ్ ఆపేసి ఈ వేడి మీదే ఈ పిండిని కలుపుకోవాలి. వేడిగా ఉంది, చేయి పెట్టకండి. ఇప్పుడే ఈ పిండిని ఒక ప్లేట్లో తీసుకుందాం. మన palathalikalu ఇరగకుండా ఉండాలంటే ఈ స్టేజ్లోనే మనం గట్టి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కొంచెం కావాలంటే ఒక ఒకటి రెండు చుక్కలు వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. చూసారా, మన పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా ఉండాలి. ఈ పిండిలో కొంచెం పాటు తీసి ఇంత తీసి నేను పక్కన పెట్టుకుంటున్నా. ఇది పాయసాన్ని చిక్కగా చేయటానికి పనికొచ్చింది. దీన్ని మనం జంతికల గొట్టలో ఇలా పెద్ద సైజ్ హోల్ దాని ప్లేట్ని దీంట్లో వేసుకొని ఈ మిశ్రమాన్ని మనం దీంట్లో వేసుకో. ఒకవేళ మీ దగ్గర జంతికలు చేసేది ఇది లేదు, గొట్టం లేదు అనుకుంటే ఇలా కొద్ది పిండికి తీసుకొని దీన్ని మనం ఇలా రుద్దితే రుద్దుకోవాలి సన్నగా. ఇలా ఒక బల్ల మీద వేసి ఇలా రుద్దుకుంటే చూసారా, ఇలా రుద్దుకోవాలి. రుద్దుకొని వీటిని మీకు ఎంత సైజులో కావాలో అంత సైజు కట్ చేసుకొని ఇలా తీసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో ఇలా పెట్టుకొని దీన్ని ఇలా జంతికల గొట్టంలో వేసి దీన్ని రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక తాలికలు చేయటానికి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో మూడు కప్పుల వాటర్ని వేసుకోవాలి. మన నీళ్లు ఇలా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకుందాం.
ఈ సగ్గు బియ్యం కొద్దిగా ఉడకాలి. ఒక ఐదు నిమిషాలు మన సగ్గు బియ్యం ఉడికాయి కదా, ఇందులో ఇప్పుడు మనం పాలను వేసుకుందాం. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పాలు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నేను టూ అండ్ హాఫ్ కప్ వేసాను పాలను. ఈ పాలు ఉడికేలోపు మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఈ పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండిని పల్చగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఈ పిండిని మనం నీళ్ళలో ఇలా కలుపుకోవటం వలన మన పాయసం చిక్కగా వచ్చిద్ది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. చూసారా, మన పాలు బాగా మరుగుతున్న మసులుతున్నాయి కదా, మన సగ్గు బియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం చేత్తో చేసుకున్నాం కదా, ఆ తాలికలను వేసుకోవాలి. జంతికల గొట్టంలో వేసుకున్న పిండితో ఇలా జంతికలను ఒత్తి కొంచెం పొడుగైనాక వీటిని దీంట్లో వదలాలి. పా మన పాలు బాగా మరుగుతున్నప్పుడు ఈ జంతికలను ఒత్తుకోవాలి. ఇవి జంతికలు కూడా మరీ పొడుగు ఎక్కువ పొడుగు అక్కర్లేదు, మీడియం సైజులో ఉన్నప్పుడు కట్ చేసుకుని వీటిలో వేసుకుంటూ ఉండండి. ఒకే చోట కాకుండా ఒకదాని మీద ఒకటి కాకుండా ఈ దీని మొత్తం కడాయి మొత్తం వేసుకోవాలి. ఇలా ఒత్తుకు ప్లేట్లో అయినా ఇలా ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తు వేసుకొని ప్లేట్లో వేసుకొని మెల్లిగా దాంట్లో వదలవచ్చు. ఇప్పుడు వీటిని కూడా వేసుకోవాలి. ఈ తాలికలను అస్సలు గరిటె పెట్టి కదిలించకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ దాకా వీటిని ఇలాగే చిన్న మంట మీద మరిగించాలి. వీటిని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం వీటిని కలుపుకుంటున్నాము. వీటిని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ తాలికలను పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈలో అప్పటిదాకా మన తాలికలు ఉడికిపోతాయి. పది నిమిషాలు అయిపోయాయి. మన తాలికలు రెడీ అయ్యాయో లేదో చూద్దాం. ఒకదాన్ని ఇలా తీసుకొని ఇలా కట్ చేసి చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఆ వాటర్ని వేసుకుందాం. ఇది వేయటం వల్ల మన తాలికల పాయసం చిక్కబడుతుంది. ఆల్మోస్ట్ మన పాయసం అయిపోయింది అన్నప్పుడే ఇది వేయాలి. వేసి ఒక రెండు నిమిషాలు పెడితే చాలు, మన పాయసం బాగా చిక్కగా అయిపోయింది. ఇది చల్లారితే ఇంకా మరీ చిక్కగా అయిపోయింది, అందుకు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదే స్టేజ్లో మన యాలుకల పొడిని వేస్తున్నా. ఇప్పుడు ఇందులో మన పాల తాలికలు ఇంకా రుచిగా ఉండాలని రెండు స్పూన్ల పాల మీగడని వేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. చూసారా, మన పాయసం చిక్కబడుతుంది కదా.
ఈ క్రీమ్ వేయటం వల్ల దీనికి ఇంకా రుచి పెరిగిద్ది. మన యాలుకల పొడి ఫ్లేవర్ బాగా, స్మెల్ బాగా వస్తుంది. వీటిని జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎలా పడితే ఎలా కలుపుకోకూడదు. మంట స్లోగానే పెట్టుకోవాలి. చూసారా, మన palathalikala payasam దగ్గర పడింది కదా. స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇది ఒక ఐదు నిమిషాలైనా చల్లారాలి. ఇప్పుడే దీంట్లో మనం బెల్లం పాకం అయినా బెల్లం సిరప్ అయినా వేయకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇందులో కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, నేను పైన బ్లాక్ తీసేసి పచ్చి కొబ్బరి ముక్కలను సన్నగా తరుక్కున్నాను. మీరు కావాలంటే పాయసంలోనే పచ్చి కొబ్బరి తురుము వేసుకోవచ్చు. మాకు ఇలా ముక్కలుగా ఉంటే ఇష్టమని ఇలా వేస్తున్నాను. వేగాక బాదం పలుకులు నేను జస్ట్ రెండుగా చేశాను అంతే, ఎక్కువ కట్ చేసి సన్నగా తరగలేదు. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, ఇవి మాడిపోకుండా జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. మన జీడిపప్పు కూడా కొంచెం వేగాయి కదా. ఇప్పుడు మన కిస్మిస్, నేను కిస్మిస్ ఎప్పుడూ కడిగే వేస్తానండి, అలా అస్సలు వాడాను. అందుకు ఈ చిటపట సౌండ్. కిస్మిస్ ఎంతసేపులో వేగిద్దండి, కొన్ని సెకండ్స్లో వేగిపోయింది కదా, అందుకే కిస్మిస్ని లాస్ట్లో వేసుకోవాలి. ఫస్టే వేసేస్తే కిస్మిస్ మాడిపోయిద్ది. చూసారా, మన కిస్మిస్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిని ఇప్పుడు ఈ ఈ జీడిపప్పు ఈ మిశ్రమాన్ని మన పాయసంలో వేసుకోవాలి. మన పాయసం కొంచెం చల్లారింది, మన పాలు కొంచెం చల్లారాయి కదా, అందులో ఇప్పుడు బెల్లం పాకాన్ని ఇలా వడగట్టి వేసుకోవాలి. పాలు వేడిగా ఉన్నప్పుడు, బెల్లం పాకం వేడిగా ఉన్నప్పుడు వేస్తే మన పాలు విరిగిపోతాయి. దీన్ని ఒకసారి కలుపుకుందాం. చూసారా, మన పాల తాలికలు రెడీ. మన తాలికలు ఎక్కడా విరగలేదు. చూసారా ఎంత బాగున్నాయో. మన palathalikalu రెడీ. చూసారు కదా మన ఎమ్మి ఎమ్మి palathalikala payasam. ఇది రుచికి రుచికే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ పండగకి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అమ్మ వంటల బడిని సబ్స్క్రైబ్ చేయండి.